హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దాంట్లో సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటంటే నేను విత్తనాలు పెడుతున్నాను. ఏమేమి పెడుతున్నానో చూడండి ఈ వీడియోలో. ఇవన్నీ సిఎంఆర్ నర్సరీ నుంచి, వైజాగ్ సిఎంఆర్ నర్సరీ నుంచి అటుగా వెళ్ళినప్పుడు తెచ్చారు. ఇవి నేను అన్ని రకానికి రెండేసి తెచ్చారు, ఒక్కొక్కటి వేస్తున్నాను. ఇకపోతే మన గార్డెన్లో తోటకూర అయితే కట్ చేశాను. ఇది ఎక్కడెక్కడ కట్ చేశానో, ఏ ఏ ప్లేసుల్లో వేసానో మీకు చూపిస్తాను. చాలా బాగుంది, ఫ్రెష్గా ఉందన్నమాట. చక్కగా మనం కూర వండుకునే ముందు వెళ్ళి గార్డెన్లోకి ఇలా తోటకూర తెచ్చుకొని వండుకుంటే భలే ఉంటుంది. మన దగ్గర మూడు రంగులు ఉన్నాయి చూస్తున్నారుగా, ఎరుపు, పింకు, మామూలుది మాట. మనకి ఇంకా ఈ వైలెట్ కలర్ వంకాయలుని కొంచెం బరబాటీలు అయితే దొరికాయి. ఇవి కూడా ఎక్కడ కోసానో మీకు చూపిస్తాను. ఇది నేను వైట్ తోటకూర ఇలా ఇక్కడ ఈ టబ్బులో వేసాను అనమాట. తోటకూర అయితే నేను ఓ రకానికి రెండు టబ్బులు, మూడు టబ్బులు అలా వేసాను తోటకూర విత్తనాలు. మధ్యలో అప్పుడప్పుడు 2-3 వర్షాలు పడినాయి చూసారా, అప్పుడేమో వచ్చి చిన్న మొక్కల్లా ఉండేవి. ఆ వర్షానికైతే చాలా మటుకే కుళ్ళిపోయినాయి అన్నమాట. అంటే మన దగ్గర ఇంకా విత్తనాలు ఉన్నాయండి, మళ్ళీ వేసుకోవచ్చులే. ఇప్పుడు వర్షాలు ప్రస్తుతానికి తగ్గిపోయాయి కదా, ఇప్పుడు వేసుకోవచ్చు. ఇంకా మన గార్డెన్లో చెట్లకి తీసిన విత్తనాలే నేను కొంచెం కొంచెం సేకరించి దాస్తూ ఉంటాను అనమాట. తోటకూర ఈజీగానే వచ్చేస్తుంది ఎవరికైనా, ఒక్కసారి వేసుకుంటే చాలు. మనం ముదిరిపోయిన చెట్లు ముదిరిన దాకా ఉంచామనుకోండి, విత్తనాలు పడి అలా ఎక్కడో దగ్గర పుడుతూనే ఉంటుంది ఏదో టబ్బులో. మనం కావాలి ప్రాపర్గా ఆ లేత తోటకూర చిన్న చిన్న మొక్కలు ఉన్నప్పుడు కట్ చేసి వండుకోవాలి అని అనుకున్నప్పుడు చక్కగా మనం ప్రాపర్గా ఒక దగ్గర వేసేసుకుంటే ఒక టబ్బులో సరిపోతుంది. కాకపోతే తోటకూర మొదళ్ళతో తీసేయక్కర్లేదు. చూస్తున్నారుగా నేను సగం సగం ఇరుపుతున్నాను. ఇది ఇంకా చాలా చిన్నగా ఉన్నాయి ఈ టబ్లో. ఈ పింక్ కలర్ తోటకూర చాలా లేతగా ఉన్నాయన్నమాట. పెద్ద చెట్టు ఉండేది దీనిలో. మా గొర్రె పిల్లలు చాలా అల్లరి చేస్తూ ఉంటాయి లేండి, అవి అప్పుడప్పుడు ఇలా షికారుకు వస్తూ ఉంటాయి, టింగుమని కొరికి తినేస్తాయి లేత తోటకూర అలా తినేసాయి అన్నమాట. ఇది గోంగూర వేసాం కదా, ఇప్పటికి వచ్చినాయి చెట్లు. ఇందులో చిన్న పసుపు కొమ్ము ఉండిపోయినట్టుంది, మొక్క కూడా వచ్చింది. ఈ గోంగూర అంటే ఒక 4-5 మొక్కలు ఉన్నాయి, సరిపోతాయి పచ్చడికి. అది ఇది ఈరోజు తోటకూర అవుతుంది కదా, అది ఇంకొక రోజు కోసుకోవచ్చు అన్నమాట. నేను ఇంకా కంప్లీట్గా పెట్టలేదు. వెజిటబుల్ గార్డెన్ కొంచెం డల్గా ఉందనే చెప్పచ్చు. ఈ గోంగూర చూడండి ఎంత బాగుందో. ఇందులో కూడా పసుపు మొక్క, అంటే లాస్ట్ ఇయరు ఈ టబ్బుల్లో పసుపు పెట్టాను, ఆ కొమ్ములు చిన్న చిన్నవి ఉండిపోయినట్టున్నాయి. ఇది పింక్ కలర్ తోటకూర చూడండి ఎంత చెట్టు అయిపోయిందో. నేను దీన్ని విత్తనాలు కానీ కొయ్యకన్నా అలా వదిలేసాను అనమాట.
ప్రాపర్గా అయితే ఇంకా 100% కంప్లీట్ అవ్వలేదు మన వెజిటబుల్ గార్డెన్. ఏదో అలా అప్పుడప్పుడు పెడుతూ ఉన్నాను అనమాట విత్తనాలు. మధ్య మధ్యలో బ్రేక్స్ వస్తున్నాయి మన వీడియోస్ లాగా. <laughs> వీడియోస్ కూడా నేను మధ్య మధ్యలో షార్ట్ వీడియోస్ పెడుతున్నాను కదా, పెద్ద వీడియో తీయడానికి సమయం కుదరట్లేదు. మిమ్మల్ని అందరినీ డిసప్పాయింట్ చేస్తున్నాను. కాకపోతే నాకు మీరు బాగానే సపోర్ట్ చేస్తున్నారు, వీడియోలు పెట్టకపోయినా పాపం. అలాగే చేయండి, ఓకేనా? నేను వీడియోలు ఇగో ఇక్కడ బర్బాటీలు వంకాయలు ఇక్కడ కోసానమాట. మీకు ముందు కోసని చూపించేసి అప్పుడు ఎక్కడ కోస్తున్నానో చూపిస్తున్నాను ఊరికనే. అది సంగతి. వెజిటబుల్ గార్డెన్ చూడండి, ఇక్కడ కొన్ని పాదులు అయితే పెట్టాను, బాగానే వచ్చాయి. కంప్లీట్గా పెట్టలేకపోతున్నాను, సమయం కుదరట్లేదు నాకు. అందుకని వీడియోలు తీయడానికి కూడా అసలు కుదరట్లేదు. అందుకనే మధ్య మధ్యలో ఆపేస్తున్నాను, షార్ట్ వీడియోలు పెడుతున్నాను. అందరికీ నోటిఫికేషన్ వస్తుందో లేదో షార్ట్ వీడియోస్ అవి కూడా చూడండి, బాగుంటున్నాయి. పువ్వుల వీడియోలు పెడుతున్నాను అనమాట. నేను పెద్ద వీడియోలు తీసుకొని పెట్టలేను, అప్పుడు ప్రతిసారి షార్ట్ వీడియోసే పెట్టేస్తున్నాను అనమాట. బాగుంటున్నాయి చూడండి అవి కూడా అందరూ. ఈ వీడియో చూసే వాళ్ళందరికీ అర్థమవుతుంది. నోటిఫికేషన్ వస్తే పర్వాలేదు, లేదు అంటే చూడండి, షార్ట్ వీడియోస్ బాగుంటున్నాయి. ఇక్కడ కోసి తెచ్చాను అనమాట. ఎరుపు బర్బాటీలు కూడా అంతలక్కా వేసాను మొత్తం అన్ని చోట్లన. ఇక్కడ ఒకటి వచ్చింది చూడండి అందాక, ఇంకా వచ్చాయంటే ఓ బోల్డ్ కాస్తుంది అది. ఇది మన ఇక్కడ బ్యాక్ యార్డ్లో కోసిన తోటకూర, అది బర్బాటీలు వంకాయలు అన్నమాట. ఇక పసుపు కొమ్ములు ఇక్కడ పెట్టొచ్చాను, వెళ్ళి తెచ్చేసుకుందాం రండి, నాటేసుకుందాం. ఎలా నాటుతున్నా చూపిస్తా.
చూస్తున్నారా, లాస్ట్ ఇయర్ పండించిన పసుపు కొమ్ములు మాట ఇవి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే అవి ఆడించుకోవడం మానేసి అన్ని విత్తనాలకే ఉంచేసాను. ఈ సంవత్సరం మళ్ళీ ఇంకా ఎక్కువ పసుపు పండించేద్దామని ఆశ. నేను ఈ మధ్యన గొంతు పట్టేసిందండి ఎందుకో కానీ, వాయిస్ బండగా వస్తుంది. మాట్లాడిన వాయిస్ ఓవర్ ఇచ్చినా దగ్గొచ్చేస్తుంది. మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ వస్తే మీరేమనుకోవద్దు. చూడండి ఎలా మొలకలు వచ్చి రెడీగా ఉన్నాయో, నాటేయమ్మ నాటేయమ్మ సీజన్ వచ్చిందని చెప్తున్నాయి. నేను కొంచెం లావుగా ఉన్నాయి ఓ రెండో మూడో ఉంచుకొని మిగతా అన్నీ వేసేస్తాను. ఎందుకంటే ఇవి ఆడించేసామనుకోండి కొంచెమే వస్తుంది కదా పసుపు, అబ్బా మంచి వాసన వస్తుంది. అదే ఇవి విత్తనాలకి వేసేసి ఈ మళ్ళీ నెక్స్ట్ పంటకు ఆడించుకుంటే ఎక్కువ పసుపు అవుతుందన్నమాట. నాకు ఫ్రెండ్ ఇచ్చినప్పుడు ఇలాగా ఒక 4 ఇచ్చారన్నమాట. ఈ నాలుగిట్లకి ఇన్ని వచ్చాయి. అలాగే ఇది బ్లాక్ పసుపు, ఇది మొక్క వచ్చింది చూడండి. బ్లాక్ పసుపు చిన్న కొమ్ములు రెండు ఇలాంటివి రెండు ఇచ్చారన్నమాట. ఆ రెండు కొమ్ములకి ఇవి వచ్చాయి. అంటే అంత ఇది వేసిన కుండి అంత సూట్ అవ్వలేదేమో, కొంచెమే వచ్చింది అన్నమాట. అసలు ఇప్పటికే టైం అయిపోయింది వేసేయాలి. నేను వేయడం కొంచెం లేట్ చేశాను. అంటే లాస్ట్ టైం బ్లాక్ టబ్బుల్లో వేసాను. ఈ సంవత్సరం బ్లాక్ టబ్బులు మానేసి ఒక మడిలాగా రెడీ చేయించాను అనమాట. కిందని మీకు చూపిస్తాను అది ఎక్కడో. ఆ మడిలో వేద్దామని చెప్పి ఆ రెడీ చేయించడానికి లేట్ అయింది. ఇదైతే మామూలు పసుపు అండి, మామూలుగా చాయ్ పసుపు అంటాం మనం వంటలకు వాడతాం కదా అది. ఇదేమో బ్లాక్ పసుపు. అయితే ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇది బేసిన్లోనే పండేస్తుందేమో అన్నట్టు మొత్తం అన్ని పెద్ద పెద్ద మొక్కలు చూడండి ఎంతెంత మొక్కలు వచ్చేసాయో. ఇది నేను మర్చిపోయి చెప్పినట్టున్నారు నాకు ఇచ్చిన నా ఫ్రెండ్ నాకు ఇచ్చినప్పుడు కస్తూరి పసుపు అని చెప్పారు. తర్వాత అడిగితే కాదు మామిడి అల్లం అని చెప్పారన్నమాట. నాకు వీటి పేర్లు అంతగా తెలియదు, ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం అంటే ఈ పండించినప్పుడు ఫస్ట్ వేయడం, ఇది రెండోసారి. అందుకని ఇది మరి అంత కరెక్ట్గానే నాకు తెలియదు. తను రెండు పేర్లు చెప్పారు, ఫస్ట్ కస్తూరి పసుపు అన్నారు, తర్వాత మామిడి అల్లం అన్నారు. ఆ రెండిట్లో ఏదో మరి ఇది నాకు తెలియదు. అయితే ఇది దేనికి వినియోగిస్తారో కూడా నాకు తెలియదు. పసుపు ఆడించుకుంటారా లేకపోతే పచ్చళ్ళు అవి చేసుకుంటారా ఏమో. ఇదైతే ఎక్కువే వచ్చింది, ఎవరికైనా ఇద్దాంలే అనుకున్నా, కానీ నాకు అందుబాటులో ఎవరు ఉండరు ఇవ్వడానికి. నాకేమో ఆన్లైన్లో పంపించడం రాదు. వేసేద్దాం ఏదైతే అదే అవుతుంది. నాకు బాగా నచ్చిన పసుపు ఇది మాట. ఇది ఎంత పండించుకున్నా మనకి ఉపయోగమే కదా, పసుపు ఆడించుకోవచ్చు. ఇదైతే మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయంట. నాకు తెలిసిన విషయం ఇదే వీటి గురించి. ఇవి ఈ రోజున మనం మన పొలంలో నాటుకుందాం. నాతో పాటు మీరు రండి, చూపిస్తాను. ఇదైతే ఒక 2-3 ఉంచుకొని మిగతావన్నీ వేసేస్తాను అనమాట. అల్లం పులుసు చేసుకుంటాం కదా, అందులో ఇప్పుడు ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఈ సీజన్లో అల్లం పులుసు చేసుకొని తినాలి. ఈ సమ్మర్ వెళ్ళిపోయి వర్షాకాలం వస్తుంది, ఆషాఢ మాసం శ్రావణ మాసం వస్తాయి చూసారా. ఈ సీజన్లో ఆకుకూరలు తినకూడదు. ఆకుకూరలు తింటే ఒకవేళ తగ్గించి తినాలి కానీ తినకపోవడం మంచిది. అయితే అల్లం పులుసు మాత్రం ఒకసారి చేసుకొని తినాలండి. అల్లం పులుసులోని ఇలాంటి మీకు దొరికితే పర్వాలేదు, ఎలా అయితే ఎవరి దగ్గరైనా అడిగైనా తీసుకోండి పర్వాలేదు. ఇలాంటి దుంప పసుపు అంటే ఇది పచ్చి పసుపు అంటారు. ఇది పండించింది డైరెక్ట్గా పసుపు మాట. కొన్న పసుపు కొమ్ములు అయితే సన్నగా ఉంటాయి చూడండి, అవి ఉడకబెట్టి సున్నం నీళ్ళలో ఉడకబెట్టి ఎండబెడతారు, ఏదో పౌడర్ కలిపి ఎండలో పెడతారు ఆ పసుపు. అది కాకుండా ఇలాంటి పచ్చి పసుపు అయితే అల్లం కొమ్ములు మనం ఇంట్లో మన పులుసుకి ఒక ఇలాంటి కొమ్ములు, ఇగో చూడండి, ఇలాంటి కొమ్ములు ఒక 8 కొమ్ములు సరిపోతాయి పులుసుకి. నచ్చితే మీకు అల్లం పులుసులో జీలకర్ర, ధనియాలు, వాము, మిరియాలు ఇవన్నీ నేనైతే వేస్తాను. మీకు అట్లా ఫ్లేవర్ నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే అవన్నీ మానేసి ధనియాలు మాత్రం వేయాలి. ధనియాలు అలాగే ఒక కొమ్ము, ఒక పచ్చి పసుపు ఇంత వేసి మెత్తగా, చాలా మెత్తగా మిక్సీలోనైనా రోట్లోనైనా మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకొని తాలింపు వేసుకోవాలి. అందులోని ఉల్లిపాయలో సగం ముక్క పడేసాం అనుకోండి రుబ్బినప్పుడు, ప్రత్యేకంగా మనం ఉల్లిపాయ వేయనక్కర్లేదు. తాలింపు వేసుకొని తాలింపులో ఈ ముద్ద వేసేసి బాగా అటు ఇటు ఎర్రగా నూనెలో వేగిన తర్వాత అప్పుడు నీళ్ళు వేసి, చింతపండు అంటే చింతపండు గొజ్జు వేయాలి ఒక చుక్క, చేదు రాకుండా. కాకపోతే ఎక్కువ సాంబార్కో చారుకో వేసినట్టు <laughs> వేయకండి. జస్ట్ ఏమాత్రం నేను కొలత చూపించాలి, ఇదిగో నా చేతిలో కనిపించినంత, ఇదిగో ఇంత చింతపండు సరిపోద్ది. ఇంత ఇది ఎంత ఉంటుందో మరి తెలీదు, ఇంత చింతపండు సరిపోద్ది. పల్చగా ఈ మాత్రం వేయాలి, ఇగో ఈ గిన్నెడు వేయాలి చింతపండు, పల్చని జ్యూసు సరిపోద్ది. అలా చేసుకొని కరివేపాకు ఎక్కువ వేసుకోండి. అలా చేసుకొని తింటే ఈ ఆషాఢ మాసంలో హెల్త్కి చాలా మంచిది. కడుపు నొప్పులు, అజీర్తులు, ఇంకా ఏవైనా చిన్న చిన్న ఉంటే పోతాయి అన్నమాట. నేనైతే చేసుకుంటాం మేము కంపల్సరీగా. సందర్భం వచ్చింది, గుర్తొచ్చింది, చెప్పాను. ఓకే, ఇవి ఎలా ఎక్కడ నాటుతానో ఎలా నాటుతానో మీకు చూపిస్తాను. ఎండగా ఉంది, మబ్బుగా ఉందని నాటేద్దామని తీసుకొచ్చాను అనమాట. అంతలోకి ఫుల్గా ఎండ వచ్చేసింది. అయినా మీకు ఆ ప్లేస్ చూపించేస్తాను, ఆ తర్వాత ఇవి నాటించుకుంటాను అనమాట నేను అది.
ఓకే, ఈ వీడియోలో నేను ఫోర్ డేస్ బ్యాక్ తీసిన వీడియో ఒకటి అలా మధ్య మధ్యలో క్లిప్స్, చిన్న చిన్న క్లిప్స్ తీసి ఉంచి, హెల్త్ బాగున్నప్పుడు అది తీసుకొని ఉంచి ఇలా యాడ్ చేసి పెడుతున్నాను. అందుకనే కొన్ని ముందు వెనక వచ్చాయి, మీరు ఏమీ అనుకోవద్దు. 4 డేస్ నుంచి ఫుల్ హెడేక్తో బాధపడుతున్నాను అనమాట. అందుకని ఎడిటింగ్ చేసినప్పుడు కొంచెం డిస్టర్బ్ అయ్యాను. ముందు వెనకానికి ముందు అట్లా వచ్చినాయి అన్నమాట. నేను వాయిస్ ఓవర్ ఏమి ఇచ్చానో కూడా గుర్తులేదు. ఓకే, ఇక్కడ పసుపు కొమ్ములు నాటుకునే ప్లేస్ మీకు ఇంతకుముందు చెప్పాను కదా. అయితే అది ముందు రోజు రైతు అంతా సైట్ అంతా చక్కగా చేసి ఉంచాడనమాట. తను వస్తాడు అని చెప్పి నేను పసుపు కొమ్ములన్నీ తెచ్చి మూడు రకాలు మూడు మడుల్లాగా చేసి ఇక్కడ ఇలా వంపేసాను అనమాట. తనకి చెప్పాను వచ్చి ఈ పసుపు కొమ్ములు ఇక్కడ ఇలా పాతేసాయి అని చెప్పాను అనమాట. నేను లోపలికి వెళ్ళిపోయాను, కానీ తను రాలేదు. సాయంత్రం వరకు చూశాను అనమాట. ఇంకా నా మీదే పడింది ఆ భారం అంతా. కూర్చున్నాను, ఏం చేయాలరా భగవంతుడా, ఇన్ని కొమ్ములు నేను ఒక్కదాన్నే పాతలేనేమో అని అలా ఆలోచించాను. అప్పుడు ఐడియా వచ్చింది. లోపల వెళ్ళి ఇంకెవరినైనా హెల్ప్ తీసుకొద్దాం ఫామ్లో వాళ్ళని చెప్పి వెళ్ళిపోయాను. వాళ్ళ చేత వేయించేసాను అనమాట. ఇంకా ఇప్పుడు ప్రస్తుతం ఆ రోజు 4 డేస్ బ్యాక్ నాటినవి ఇప్పుడు ప్రస్తుతం ఇట్లా ఉన్నాయన్నమాట. నేను ఇప్పుడు ఎడిటింగ్ చేసినప్పుడు ఈరోజు చిన్న క్లిప్ తీసి ఇది యాడ్ చేస్తున్నాను. నాటేసాయి మొత్తం, అంటే అన్నీ కాదు, కొన్ని కొన్ని నాటేమాట. ఆ రోజు మా ఫామ్లో మనిషిని తీసుకొచ్చి పాతించేసాను, అయిపోయింది హ్యాపీగా. లేకపోతే నేను ఏం చేయాలో అర్థం అవ్వక గింజుకునేదాన్ని. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? మన వీడియోస్ రోజు ఫాలో అవ్వండి. పెద్ద వీడియోలు పెట్టినా షార్ట్ వీడియోస్ పెట్టినా చూసి నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. మంచి మంచి వీడియోస్ కావాలి అంటే రెగ్యులర్గా మనం వీడియోల్ని ఫాలో అవ్వాలి కదా. మరి కొత్త వారికి చెప్పండి ఈ ఛానల్ ఉంది అని. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. లైక్ చేస్తే చాలామందికి ఇంకా వెళ్తుందంట. లైక్ చేయడం వల్ల నాకు నేను వేరే వాళ్ళ వీడియో చూసేటప్పుడు నాకు తెలుస్తుంది ఈ లైక్ల వల్ల కూడా వీడియో వైరల్ అవుతుంది అని. నేను వెయిట్ చేస్తున్నాను ఒక వీడియో అయినా వైరల్ అవుతుందేమో అని. మరి మీరందరూ కలిసి సపోర్ట్ చేస్తే ఒక్క వీడియో అయినా వైరల్ చేయండి. యూట్యూబ్ బాబాయ్ కూడా నా మాటలు అర్థమైతే వైరల్ చేస్తాడేమో చూస్తాను. ఇది మాట ఈరోజు మన వీడియో. ఈ పసుపు మళ్ళీ అప్డేట్ ఇస్తూ ఉంటానులేండి. పెద్ద అయ్యాక ఒకసారి, వాటికి ఫ్లవర్స్ వచ్చాక ఒకసారి, మళ్ళీ నేను వాటిని తీసేసిన తర్వాత ఒకసారి. ఈ సంవత్సరం పసుపు ఆడించుకోవాలి, ఎక్కువగా పండించాలి అని నాకు ఒక చిన్న ఆశ మాట. ఆశ నెరవేరాలని మీ అందరూ కూడా దీవించండి. ఈ పసుపు కొమ్ములు నా ఫ్రెండ్స్, ఇద్దరు ఫ్రెండ్స్ యూట్యూబర్స్ ఇచ్చారన్నమాట. మా రాజుగారు కూడా తెప్పించారు. అన్నీ కలిపేసేసాను. ఓకేనే, ఉంటానండి, బాయ్.